మీ ఫండమెంటల్ రైట్స్కి ఐడీలు ఇచ్చి ప్రతి media reporters, not main channels, all hundred and sixty reporters మా దగ్గర అడ్రస్లు ఉన్నాయి. మీకు మేనిఫెస్టో ప్రకారం ఉచిత టూ బెడ్రూమ్ హౌస్ నేను కడతా. ఇవన్నీ ముప్పై మూడు పథకాలు చదవండి, ఇంకెవ్వరికి ఎవ్వరు ఓటేయరు. ఈరోజు ఎంపీ రవిచంద్ర గారు కాల్ చేశారు వన్ అవర్ బ్యాక్. బాబు మోహన్ గారు వరంగల్లో పోటీ చేస్తున్నారు, వీడియో కాల్. నిన్న మేము ప్రెస్ చూసాం, ప్రజాశాంతి పార్టీ తరపున అలయన్స్ ఇస్తే చేస్తారా అని. అఫీషియల్ గా నేను చెప్తాను అన్నాను ప్రెస్ లో. ఎస్, కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ప్రజాశాంతి పార్టీకి అలయన్స్ ఇస్తే మార్చి నాలుగుని చెప్పాను, మార్చి ఏడుని చెప్పాను, అనేక సార్లు చెప్పాను. బాబు మోహన్ గారిని వరంగల్ నుంచి గెలిపించడానికి ప్రజాశాంతి పార్టీతో, ఇంకొక పార్టీ తరపుని వారు పోటీ చేస్తే నేనే వెళ్ళి క్యాంపెయిన్ చేసి అపోజిట్ ని గెలిపిస్తానని కాంగ్రెస్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను. ఆయన ఇచ్చి డబ్బు ఇచ్చి కొనిస్తారంట, ఆయన అమ్ముడు పోరు. ప్రజాశాంతి పార్టీలో ఆయన చేరిందే ప్రజాశాంతి పార్టీని గెలిపించడానికి పార్లమెంట్ అభ్యర్థిగా. ఇప్పుడు వందలో నలభై ఓట్లు ఉన్నాయని సర్వేలు మీరు చూస్తున్నారు. వరంగల్లో నన్ను విశాఖపట్నంలో గెలిపించండి, బాబు మోహన్ గారిని ప్రజాశాంతి పార్టీ తరపున వరంగల్లో గెలిపించండి. అభివృద్ధి అంటే వంద రోజుల్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చూడండి. అలాగే ఇంకా last but least, I just would like to say this, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు ఉన్నాయి. బీజేపీలో టికెట్ అవసరం లేదన్న వారు మీరు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కాంగ్రెస్ లేదు. మీరు బీజేపీ తరపున కాంగ్రెస్ తరపున ఎందుకు పోటీ చేయడం? చిత్తశుద్ధి ఉంటే ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయండి. టీడీపీ వైసీపీ టికెట్ రాలేదని గొడవ పెట్టుకుంటున్నారు, క్యాన్సిల్ చేసి. ఎందుకు? మీరు వంద కోట్లు ఖర్చు పెట్టినా, మేము తొంభై ఐదు లక్షలు ఖర్చు పెట్టినా ఎంపీగా గెలుస్తారు. కనుక seven five six nine double four one two seven five మా కోర్ కమిటీ మెంబర్స్ రవికుమార్ గారికి, బాబ్జీ గారికి మీరు కాల్ చేయండి. వాళ్ళిద్దరూ కాల్స్ తీసుకుంటారు, రెజమీస్ పెట్టండి. అలాగే తొంభై ఎనిమిది వార్డులు నేను తిరుగుతున్నాను. ఇప్పటికే ఏడు నియోజకవర్గాలు తిరిగాను, మీకు తెలుసు. భీమిలి, గాజువాక, ఇంకా గ్రామాలు, పెందుర్తి చుట్టు గ్రామాలు, తగరపువలస లాంటి గ్రామాలు నేను ఇప్పటికే తిరిగాను. లాస్ట్ వన్ ఇయర్ నేను తిరుగుతాను.
ఎస్కోట్ వెళ్ళాను, భీమిలి వెళ్ళాను, గాజువాక వెళ్ళాను, సౌత్ నార్త్ ఈస్ట్ వెస్ట్. మీకు అవినీతి పరుడైన భరత్ కావాలా? సర్వనాశనం చేసి విజయనగరం భూములన్నీ దోచుకున్న నా మిత్రులు బొత్స ఝాన్సీ, బొత్స సత్యనారాయణ కావాలా? ఇంకా మిగిలిన అన్ని దోచుకోవడానికి కొండల్లే రుషికొండలే కొండ లేకుండా చేశారు. లేదా ఐదు లక్షల కోట్లు దానం చేసిన కేఏ పాల్ కావాలి? Thank you very much. Media మిత్రులు, మీరేమైనా ప్రశ్నలు ఉంటే అడగొచ్చు. Again God bless you for supporting.
సిబిసిఎల్సి భూములు ఆక్యుపేషన్ జరిగి ఎన్ని సంవత్సరాలు
ఎప్పటికీ ఇల్లీగల్ గా ఎంవివి సత్యనారాయణ గారు అఫీషియల్ గా ఆక్యుపై చేసింది, డిగ్ చేసింది, ఇప్పుడు ఆల్రెడీ తవ్వింది గత వన్ ఇయర్.
ఫైవ్ ఇయర్స్ దాటిపోయిందన్న.
ఆహా, వెయిట్ వెయిట్ వెయిట్, నేను చెప్తానండి.
ఐదేళ్లకు ముందు నుంచి మీరు.
మొత్తం ఆక్యుపేషన్ అయితే డెబ్బై సంవత్సరాలుగా జరుగుతుంది, డెబ్బై ఏడు సంవత్సరాలుగా. I only speak with facts. ఇప్పుడు నేను వార్నింగ్ ఇచ్చి మీకు మీడియా సమక్షంలో ఏప్రిల్ ఇరవై ఆరు గత సంవత్సరం వార్నింగ్ ఇచ్చాను ఎంవివి సత్యనారాయణ గారికి. ఇక్కడ ఉంటుండగా ఇదే హాల్లో మీరు ఆ భూములు విడిచిపెట్టండి. కనీసం పదిసార్లు మీడియాలో మాట్లాడాను ఇప్పటికి ఎంవివి సత్యనారాయణకి, ఈ భూములు ఆక్యుపై చేయకండి, విడిచిపెట్టండి. నేను మూడు సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ కొరకు ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫైట్ చేస్తున్నాను. నేను ఎంపీగా పోటీ చేస్తానని ప్రకటించింది కొద్ది నెలల ముందే. ఈవెన్ జేడీ గారు ప్రెస్ మీట్ లో ఉన్నప్పుడు కూడా నేను ప్రకటించలే, ఆలోచిస్తున్నాను అన్నాను. Thank you.
Thank you sir, thank you.
Sir, ఆ సిరిపురం చర్చి స్థలం కోసం ఆ చర్చి ప్రతినిధులు ఒక్కరోజు మాత్రమే గాంధీ విగ్రహం దగ్గర ధర్నా చేసి పోరాటం ఎందుకు విరమించుకున్నారు? మీరు శ్రీనివాస్.
మంచి ప్రశ్న. మీ పేరండి? శ్రీనివాస్ గారు. చర్చి పాస్టర్ గారైనా సరే విడిచిపెట్టం. ఎవడు సంతకాలు పెట్టాడు? ఉదాహరణ అండి, ఈ ప్రాపర్టీ టిఏపిపి ప్రాపర్టీ. మాకు ఏడుగురు బోర్డు మెంబర్స్. ఆ ఏడుగురికి అమ్మడానికి లేదు. అందులో మా ఫాదర్ ఒకరు. సొసైటీ ప్రాపర్టీస్ ఒరిజినల్ బోర్డ్, ఇది నా సొంత డబ్బుతో కొన్నాను. ఇప్పుడు దీని విలువ నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు. నా భార్య మెంబరు, మా ఫాదర్ మెంబరు, మా కోడలు మెంబరు. అమ్మడానికి పవర్స్ లేవు. ఎక్కడో కెనేడియన్ బాప్టిస్ట్ ప్రాపర్టీలు వీళ్ళెవరో అమ్మడానికి ఒకవేళ అమ్మితే who is that I will put him in prison. Hindu temple properties కూడా ఆక్యుపై చేశారు. నేను ఎప్పుడు భూ కబ్జాలు వన్ ఇంచ్ చేయలే. బాబు మోహన్ గారు అదే చెప్పారు మార్చి నాలుగుని. ఎప్పుడైనా అవినీతి చేశానా, భూ కబ్జాలు చేశానా? కమాన్, నన్ను కొనేవాడు ఎవడు లేడు, అమ్ముడు పోలేదని.
సార్, స్థలం అమ్మకాల్లో అక్రమాలు ఉంటే జీవీఎంసీ బిల్డింగ్ ప్లాన్ ఎలా జారీ చేసింది?
జీవీఎంసీ బిల్డింగ్ ప్లాన్ చేసినందుకు వారిని నేను కలెక్టర్ని ఎలా సస్పెండ్ చేశాను మునుగోడులో. జల I will not spare. ఇప్పుడట నేను ఇది మాట్లాడతానని ఈ ప్రాపర్టీకి ట్యాక్స్ కట్టమని ఇక్కడికి వచ్చారు జీవీఎంసీ వాళ్ళు. కమాన్ ఖబర్దార్, దమ్ముంటారా? అరే ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, ముఖ్యమంత్రులు కేసీఆర్, చంద్రబాబు నాయుడుకే దిక్కులేదు. మీరెవరయ్యా కలెక్టర్లు? పట్టించుకుంటామా? చట్టానికి ప్రతి ఒక్కడు లోబలసిందే.
సార్, బోర్డులో కొంతమంది
చట్ట ప్రకారం దీనికి ట్యాక్స్ ఉండదు. మా property society tax free.
Sir
Case నడుస్తుంది రెండు వేల పద్దెనిమిది నుండి. జీవీఎంసీ కమిషనర్ ఎవరు, ఆయన పేరు నాకు తెలీదు. I'm asking you G V M C commissioner, listen, six hundred six hundred rupees six months tax. How you are demanding without giving us notice sixty thousand rupees, hundred times more money. You go and read section two one three. If you don't know the rules and regulations, you cannot give. Give me notice. I will get you fined and suspended. అతను డీల్ పెట్టుకుంటున్నా. రాజశేఖర రెడ్డి పెట్టుకున్నాడు యాభై ఎనిమిది ఇల్లీగల్ కేసులు వేసి మాట్లాడుతుండగా ముక్కలు అయిపోయాడు. హెవెన్లీ బట్టలు వాడతా, అమెరికన్ బట్టలు వాడతా, ఢిల్లీ బట్టలు వాడతా, కోర్ట్స్ బట్టలు వాడతా. చట్ట విరుద్ధంగా అదానీ కంటే మీరు గొప్పలు కారు. ఎనిమిది లక్షల కోట్లు లాస్ట్ తీసుకొచ్చే last year number two richest man, poorest man అయిపోయాడు. చెప్పి చేశారు మీ మీడియా ముందు వంద సార్లు. That is K A Paul. Thank you very much.